హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya's world. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మళ్ళీ ముందుకు ఇంకొక వ్లాగ్తో అయితే వచ్చేసాను. ఈ వ్లాగ్ వచ్చేసేసి ఉగాది రోజు వ్లాగ్ అండి. బట్ చాలా లేట్ అయిపోయింది అండ్ వీడియో ఎడిటింగ్ చేయడానికి లేట్ అయిపోయింది. అలానే ఏమంటారు, ఈ మధ్య అంతా కూడా కొంచెం బిజీ బిజీగా ఉండడం వల్ల వీడియోస్ పోస్ట్ చేయడానికి కూడా టైం టైం దొరకడం లేదు. దానివల్ల కొంచెం లేట్ అయిపోయింది. వీడియో ఎడిట్ చేయడం కూడా లేట్ అయిపోయింది. అలానే వాయిస్ ఓవర్ ఇదంతా కూడా కొంచెం లేట్ అయిపోయింది. దానివల్ల కొంచెం వీడియో అప్లోడ్ చేయడానికి ఈ మధ్య అంతా కూడా ఇంచుమించు టెన్ ఫిఫ్టీన్ డేస్ కొంచెం బిజీ బిజీగా ఉన్నాను. దానివల్లేను ఈ ప్రాబ్లం అంతా కూడాను. అండ్ ఇంక ఇక్కడి నుంచి కూడా డే బై డే మాత్రం వీడియో పెట్టడానికే ట్రై చేస్తాను. అలానే ఇంక ఇక్కడ ఉగాది రోజు ఉదయాన్నే టైం కూడా ఏంటంటే సెవెన్ థర్టీ అలా అయిపోయిందండి. టైం కూడాను సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయింది. ఇంక ఇంట్లో పూజ అదంతా కూడా ఏం లేదు. ఇంకా ఉదయాన్నే నిద్ర లేచేసేసి స్నానాలు అయితే చేసాము అందరం కూడాను. స్నానాలు చేసేసి ఇంకా పూజ చేయకుండా స్నానాలు అయితే చేసేసి అండ్ ఇంక ఇక్కడ ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇవాళ బెడ్షీట్స్ అన్నీ కూడా చేంజ్ చేసేసి, they sofa covers ఇవన్నీ కూడా వాష్ చేసేసాను. ఇంక ఇవా ఇవాళ మొత్తం కూడా తీసేసి మార్చేసేసాను. అలాగే కొత్త బెడ్షీట్స్ కూడా వేసేసి అంతా కూడా నీట్గా ఇంట్లో పనులన్నీ కూడా అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంక ఇక్కడ టిఫిన్ అయితే తయారు చేస్తూ ఉన్నాను. ఇంకా ఇడ్లీ అయితే పెడదామని చెప్పేసి ఇంక ఇడ్లీ పెడుతూ ఉన్నాను. అలానే ఈ అంట్లు ఇవన్నీ కూడా ఉంటే నైట్ తోమిపెట్టేసేసుకున్నాను కదా, అవన్నీ కూడా నీట్గా సర్దేసేసుకొని ఒక పక్క ఇడ్లీ కూడా ఇడ్లీ పెడుతూ ఉన్నాను. అలానే చట్నీ ఇదంతా కూడా చేసేసి ఇంకా పిల్లలకైతే టిఫిన్ అయితే రెడీ చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ ఇవాళ నిజంగా పని అయితే చాలా ఉందండి. ఎందుకంటే House cleaning అనేది తెలిసిందే కదా, మొత్తం క్లీన్ చేసుకోవాలా. ఎందుకంటే శ్రీరామనవమి రాబోతుంది కాబట్టి శ్రీరామనవమికి అయితే ఊరికి వెళ్దామని చెప్పేసేసి ఎట్లాగో ఇంట్లో ఇబ్బందులు అన్నీ కూడా ఏం లేవు కాబట్టేసి ఇంక ఇవాళ హౌస్ అంతా కూడా క్లీన్ చేసుకుందాము ఇవాళ రేపు అని చెప్పేసి ఇంక ఇక్కడ నీ హౌస్ అంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. మొత్తం కూడా క్లీన్ చేసుకునేసరికి కూడా నిజంగా నడుములు పడిపోయాయి అసలు. ఎంత పని ఉంటుందో. బట్ మనం దేవుడి దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి మనకి ఊరి దగ్గర తిరణాలు బాగా చేస్తారండి శ్రీరామనవమి. బట్ ఆ శ్రీరామనవమికి వెళ్దామని చెప్పేసేసి ఇంక ఇక్కడ ప్రిపరేషన్స్ అయితే ఓ పక్క జరుగుతూ ఉన్నాయి. అండ్ ఓ పక్క పనులు ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను. బట్ ఈ మధ్య వీడియోలు పెట్టకపోవడానికి కారణం కూడా అదేను. అండ్ ఊరెళ్ళాము, ఊరి దగ్గరికి వెళ్ళేసి ఇంచుమించు శ్రీరామ ఆ వీడియోస్ అయితే నేను కొంచెం కొంచెం చిన్న చిన్న బిట్సే తీశాను కానీ బట్ ఎక్కువ అయితే తీయలేదు. ఎందుకంటే నాకు వీడియో కన్నా కూడా ఇంపార్టెంట్ ఏంటంటే అంటే నార్మల్గా అందరితో అందరం వెళ్తున్నాము, చెల్లె వాళ్ళు, తమ్ముడు వాళ్ళు అండ్ మా సిస్ చెల్లెలి పిల్లలు కానీ అందరూ కూడా వస్తున్నారు కాబట్టి బట్ వాళ్ళతో ఎంజాయ్ చేయాలి అన్న వేలోనే ఇంకా వీడియోస్ మీద అయితే దృష్టి అయితే పెట్టలేదు అసలు. నార్మల్గా అయితే సంవత్సరానికి ఒక్కసారేను అందరం కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకునేది ఏదన్నా పండగ ఉంది అంటే మాత్రం శ్రీరామనవమేనండి. మాకు ఊరి దగ్గర చాలా అంటే చాలా బాగా చేస్తారు. అండ్ నేను చిన్నప్పటి నుంచి అంటే అక్కడే పుట్టి అక్కడే పెరిగాను కాబట్టి బట్ మా అత్త వాళ్ళ అంటే నేను చేసుకున్నది కూడా, పెళ్లి చేసుకున్నది కూడా అదే ఊర్లోనే కాబట్టి నాకు మాకు ఆ తిరణాలంటే మాత్రం చాలా చాలా ఇష్టం. అసలు ఎంత ఇష్టం అంటే, బట్ మేము చిన్నపిల్లలప్పటి నుంచి కూడా శ్రీరామనవమి చాలా బాగా చేస్తారు. అలానే అప్పటి నుంచి కూడా డెవలప్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి ఇప్పుడైతే ఇంకా బాగా సెలబ్రేట్ చేస్తున్నారు. ఎంత బాగా చేస్తారంటే బట్ నిజంగా కళ్ళు సరిపోవు, చాలా ఆనందంగా ఉంటుంది. వన్ ఇయర్ మనం ఇక్కడ టౌన్లో ఏంటంటే ఒకే నాలుగు గోడల మధ్యలో మగ్గి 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 ఉంటాం కదా. బట్ అక్కడికి వెళ్ళాము, ఒక ఊరికి వెళ్ళాము అంటే మాత్రము నిజంగా ఆ మూడు రోజులు ఎంజాయ్ చేసినంత ఇదిగా అండ్ ఆ వన్ ఇయర్ అంతా కూడా గుర్తుండిపోద్ది మాకైతేను. బట్ చాలా సంతోషంగా ఉంటుంది. అండ్ శ్రీరామనవమికి వెళ్ళేసి వచ్చాము అంటేనే ఊరికి మాకు కూడా మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలానే ఏమంటారు దేం అంటే మాకు మంచి అంటే హ్యాపీగా ఆ ఇయర్ మొత్తం కూడా హ్యాపీగా ఉన్నట్టుగా అలా అనిపిస్తుంది. ఇన్కేస్ ఎప్పుడైనా పోలేకపోతే మాత్రము నిజంగా ఆ ఇయర్ అంతా కూడా మాకు ఏదో ఒక సాడ్ మూమెంట్లా, సాడ్ డేస్ లాగానే అనిపిస్తూ ఉంటుంది తప్ప, బట్ పోయొస్తే మాత్రం నిజంగా చాలా సంతోషంగా ఉంటుంది. ఆ శ్రీరామనవమి అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చేస్తాను చూసారా, అసలు ఎంత బాధ అనిపిస్తుందో. ఆ మూడు రోజులు మాత్రము ఎక్కడెక్కడ వాళ్ళు వస్తారండి, ఎప్పుడెప్పుడో ఎప్పుడెప్పుడో కలిసి ఉంటాము. అలాగా కలిసిన వాళ్ళందరినీ కూడా ఏంటంటే అందరినీ ఒక్కసారి వస్తారు, అందరినీ పలకరించుకుంటూ చాలా సంతోషంగా ఎప్పుడెప్పుడో చూడని వాళ్ళందరినీ కూడా చూస్తూ ఉంటాము. అందరం కలిసి చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. అండ్ శ్రీరామనవమి అంటేనే నిజంగా చాలా ఇష్టమైన పండుగ అసలు మాకైతేను. శ్రీరామనవమి సెలబ్రేషన్స్ మాకేంటంటే మూడు రోజులు అయితే చేస్తారు. ఆ మూడు రోజులు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తాము. అండ్ నైట్ అంతా ప్రోగ్రాములు చూసేది, ఇలా నిద్ర అసలు నిద్రపోయేదే ఉండదు, నిద్ర కూడా సరిగ్గా పోము ఆ మూడు రోజులైతేను. అలాగా ఆ మూడు రోజులు నిద్ర అంతా కూడా ఏంటంటే నెక్స్ట్ ఊరికి మా వెంటనే వచ్చేసాము. మళ్ళీ కూడా శ్రీరామనవమి అయిపోయిన తెల్లారి మళ్ళీ వచ్చేసేసాము. ఎందుకంటే పిల్లలకి ఎగ్జామ్స్, ఫైనల్ ఎగ్జామ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. దానివల్ల ఏంటంటే వెంటనే రావాల్సి వచ్చేసింది నెల్లూరుకి. ఇంకొచ్చిన తర్వాత నుంచి కూడా ఇంకా పిల్లలకి లాస్ట్ ఫైనల్ ఎగ్జామ్స్ కదా, కొంచెం వాళ్ళని చదివించడం కానీ ఇలా దాంట్లో ఫోకస్ పెట్టాను. అందుకనే వీడియోలు కొంచెం లేట్ అయిపోయినాయి, వీడియోలు ఎడిట్ కూడా చేయలేదు. అలానే వర్క్ కూడా నేను ఇంకా సరిగ్గా చేయలేదులేండి. మెయిన్ పిల్లల గురించే, పిల్లల చదువును వాళ్ళ కూర్చోబెట్టి వాళ్ళని చదివించడం కానీ, ఫైనల్ ఎగ్జామ్స్ కాబట్టి కొంచెం స్ట్రిక్ట్గా పిల్లల దగ్గర కూర్చుంటూ అలా చదివిస్తూ ఉన్నాను. దానివల్ల వీడియోలు లేట్ అయిపోయాయి. అలాగే ఇంకా శ్రీరామనవమి సెలబ్రేషన్స్ అయితే చేసుకొని అయితే మళ్ళీ రిటర్న్ కూడా వచ్చేసేసాము. అండ్ అంత బాగా చాలా అంటే చాలా బాగా జరిగింది ఈసారి మాకు శ్రీరామనవమి అయితేను. ఇంక ఇక్కడ ఉగాది అయితే ఇవాళ అసలు మేము సెలబ్రేట్ చేసుకున్నది అయితే ఏం లేదులేండి. ఎందుకంటే ఇంట్లో పూజ చేసేది ఏం లేదు కాబట్టి ఇంకా సెలబ్రేషన్ అంటూ ఏం ఉండదు కదా. కాకపోతే ఇంక ఇక్కడ మా వాడేంటంటే గోల్ గోల్ చేసేసాడు. ఎందుకంటే ఉగాది పచ్చడి చెయ్యమ్మా ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి ఇంకా బతిమలాడుకుంటూ వాడే ఎక్కడి నుంచో వేప పువ్వు కానీ అలాగే మామిడికాయ ఇవన్నీ కూడా ఏంటంటే నేను నార్మల్గా మనకి ఇంట్లో ఉగాది సెలబ్రేషన్ మనం చేసుకుంటూ పూజ చేసుకునే పని అయితే ఆటోమేటిక్గా ముందు రోజే అన్నీ తెచ్చిపెట్టేసుకుంటాను. ఇవాళ ఏంటంటే నేను మనం ఎట్లాగో చేసేది లేదు కదా అని చెప్పేసి నేను ముందు కూడా తెచ్చి పెట్టుకోలేదు. ఈ మామిడికాయ కానీ అలాగే వేప పువ్వు కానీ ఇదంతా కూడాను. ఇంకా వాడే ఉదయాన్నే బయటికి వెళ్ళేసి సైకిల్ వేసుకొని షాప్కి వెళ్ళేసి మామిడికాయ, అలాగే ఇక్కడ మన వీధిలోనే ఎక్కడో వేప చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళేసి వేప పువ్వు ఇవన్నీ కూడా తీసుకొచ్చి నువ్వు ఉగాది పచ్చడి చేయాల్సిందేను, నేను తినాల్సిందేను అని చెప్పేసి ఇంక గట్టిగా పట్టుకున్నాడు. ఇంక అందుకని చెప్పేసేసి ఇంకా వాడికి ఉగాది పచ్చడి అయితే చేస్తూ ఉన్నాము. ఇంక ఇక్కడ పండగ ఏమంటారు సెలబ్రేట్ చేసుకోకపోయినా ఇక్కడ ఉగాది పచ్చడి అయితే ఇంక నేను చేసేసాను. అండ్ మన ఉగాది పచ్చడి వీడియో కూడా నేను మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. నిజంగా చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది ఆ వీడియోకి. మ్యాక్సిమము ఎయిట్ థౌజండ్ వరకు, ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ వరకు కూడా వ్యూస్ వచ్చాయి బాగా చా వీడియోకి. బట్ నాకు నిజంగా అయితే చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇంక ఇక్కడ మా వాడైతే ఆ ఉగాది పచ్చడి నేను అప్పటికి ఆ గిన్నెకి చేశానా, అది సరిపోదంట ఆయనకి, ఇంకా కావాలి నాకు, ఇంకా చెయ్యి ఇంకా చెయ్యి అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇంక ఇక్కడ మా పాప ఏమో పక్కన మోషన్స్ అవుతాయిరా అని చెప్పి చెప్తా ఉంది. ఎక్కువ తాగినా కూడా మోషన్స్ అవుతాయి అని చెప్పి చెప్తా ఉందా, దానికి ఇంక ఇక్కడ నవ్వుతూ ఉన్నారు. ఇంక ఇక్కడ పిల్లలు కూడా ఏంటంటే స్నానాలు చేసి వచ్చేసేసారు. మా వాడు కూడా స్నానం చేసేసి వచ్చేసిన తర్వాత ముందు పొరగడుపున ఏంటంటే ఉగాది పచ్చడి అయితే తినాలని చెప్పి చెప్తూ ఉంటారు కాబట్టి ఇంక ఇక్కడ మెయిన్ ఇంకా టిఫిన్ అయితే తినలేదులేండి. ఇడ్లీ పొయ్యి మీద పెట్టున్నాను, అలాగే చట్నీ కూడా చేసేసి తాలింపు అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా అందుకని చెప్పేసి ముందు ఉగాది పచ్చడి అయితే వాళ్ళకి ఇచ్చేసేసాను, తిన్నారు. అండ్ నేను కూడా కొంచెం తినేసాను. బట్ నిజంగా టేస్ట్ చాలా బాగుంది. మన ఉగాది పచ్చడి వీడియో మాత్రం నిజంగా చాలా బాగా వైరల్ అయింది. ఇంక ఇక్కడ ఇడ్లీ అయితే ఆల్రెడీ ఉడికిపోయిందండి. ఇంకా ఇడ్లీ కింద అయితే ఆపేసేసాను. అండ్ ఇడ్లీ కూడా చూడండి అసలు ఎంత మెత్తగా వచ్చాయంటే నిజంగా బట్ స్పాంజ్ లాగా వచ్చాయి. అండ్ చాలామందికి ఒక డౌట్ అయితే ఉండొచ్చు, నేనేంటంటే మినపప్పు ఒక గ్లాస్ వేసానంటే రవ్వ అనేది ఫైవ్ గ్లాసెస్ వేస్తాను. బట్ అన్ని అంత రవ్వ వేస్తే ఇడ్లీ బాగా వస్తుందా అని చెప్పి చాలామందికి డౌట్ ఉండొచ్చు. నేనైతే అలాగే వేస్తానండి. ఏ గ్లాస్తో అయినా సరే ఒక గ్లాస్ తోటి రవ్వ సారీ మినపప్పు తీసుకున్నాను అంటే అదే గ్లాస్ తోటి ఫైవ్ గ్లాసెస్ అయితే రవ్వ వేస్తాను. ఇక్కడ చూడండి ఇడ్లీ అనేది ఎంత బాగా వచ్చిందో. అండ్ మీకు ఆల్రెడీ తెలిసిపోతుంది అసలు చూడంగానే చూడండి, అసలు తీసేటప్పుడు కూడా ఏంటంటే ప్లేటుకు కూడా అతుక్కోకుండా ఎంత బాగా వస్తున్నాయో చూడండి. అండ్ ఇడ్లీ రో ఇడ్లీ మాత్రం చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఒక గ్లాసు మినపప్పుకి ఐదు గ్లాసులు రవ్వ అయితే నేను వేసుకుంటాను. మిక్సీకి వేసుకునే వాళ్ళైతే మాత్రం ఒక గ్లాసు రవ్వకి ఒక గ్లాసు మినపప్పుకి మూడు గ్లాసులు రవ్వ వేసుకుంటే సరిపోతుందండి. అలానే గ్రైండర్కి వేసుకునే వాళ్ళైతే మాత్రం ఒక గ్లాసు మినపప్పు వేసుకొని ఐదు గ్లాసులు రవ్వ వేసుకున్నట్లయితే ఈ నిజంగా ఇడ్లీ పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుంది. అండ్ ఇక్కడ నేను చూపిస్తున్నాను కూడా చూడండి ఇడ్లీ అనేది ఎంత బాగా వచ్చిందో. అండ్ ఎంత అంటే గుల్ల గుల్లగా ఎంత బాగా స్పాంజ్ లాగా వచ్చాయి చూడండి. అసలు ఇక్కడ విరగదీస్తుంటేనే అర్థమైపోతుంది. ఇక్కడ ఇడ్లీని చూడంగా నేను మనకి చాలా బాగా వస్తుంది. బట్ కొలత మాత్రము ఒక గ్లాసు మినపప్పుకి ఐదు గ్లాసులు రవ్వ అయితే నేనైతే వేసుకుంటాను. అండ్ ఇంక ఇక్కడ అందరం కూడా కూర్చునేసి ఇంక ఇక్కడ టిఫిన్ అయితే తింటూ ఉన్నాము. టైం కూడా ఇంచుమించు పదిన్నర పదకొండు కూడా కావస్తుంది టైం అయితేను. ఇంక కాల పిల్లలు ఇంట్లో ఉంటారు కాబట్టి ప్రాపర్ టైమింగ్ అయితే ఏముండదు తినేదానికి. బట్ ఏ టైంలో అంటే ఆ టైంలోనే తినేస్తూ ఉంటాము. టిఫిన్ కానీ అన్ లంచ్ ఇంకా లేట్ అయిపోతుంది. అలాగా చాలా లేట్ లేట్గానే జరుగుతూ ఉంటాయి పనులు అనేవి, పిల్లలు ఇంటికాడ ఉంటారు కాబట్టి. ఇంక ఇక్కడ టిఫిన్ అదంతా కూడా తినేసేసిన తర్వాత ఇంక ఇక్కడ ఇవాళ సరే బొబ్బట్టు అయితే చేద్దామని చెప్పేసి పెసరపప్పు ఉదయాన్నే నానేసి పెట్టేసేసుకున్నాను. ఇంకా మా వాడు అండ్ పాప ఇద్దరు కూడా ఏంటంటే ప్లీజ్ మా చాలా రోజులు అయిపోయింది కదా బొబ్బట్టు చేయమా చేయమా అని అడుగుతున్నారా. ఇంకా అందుకని చెప్పేసి సరేలే ఇంకెట్లాగో ఈవినింగ్ టైంలో చేసిద్దాము అని చెప్పేసి ఇంక ఇక్కడ పచ్చెనపప్పు అదంతా కూడా ఏంటంటే ఉదయాన్నే నానబెట్టేసేస్తున్నాను. ఇంకా వాటినైతే మిక్సీకి అయితే వేసేసా, సారీ కుక్కర్లో అయితే వేస్తూ ఉన్నాను. కుక్కర్లో వేసేసేసి ఒక రెండు మూడు సార్లు కడిగేసి కుక్కర్లో అయితే పప్పును వేసేసుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ ఎందుకు వేయాలి అంటే కుక్కర్లో బట్ పొంగేది పొంగకుండా ఉంటుందండి, బయటకంతా చిమ్మకుండా విజిల్ అనేది ఆపేస్తుంది ఆయిల్ మనం కానీ కొంచెం ఆయిల్ వేసుకున్నాము అంటే. కాబట్టి అలాగా ఆయిల్ అయితే వేసేసుకొని ఇంచుమించు ఒక నాలుగైదు విజిల్లు రానిచ్చేసేసి ఆపేసేసుకున్నాను. ఇక్కడ చూడండి బాగా మెత్తగా చాలా బాగా ఇదిగా ఉడికిపోయింది మెత్తగా కూడాను. ఇలా ఇంకా స్మాషర్ పెట్టేసి మెత్తగా దీన్ని ఏమంటారు ఎనుపుకున్నాను. ఎనిపేసిన తర్వాత ఇంక ఇక్కడ బెల్లం అయితే తీసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బెల్లంలో ఆ బెల్లం అంతా కూడా కరిగి కరిగిన తర్వాత ఈ ఉడకబెట్టుకున్న పప్పు ఉంది కదా పెసరపప్పు పచ్చెనపప్పు, ఈ పచ్చెనపప్పును ఎత్తేసి దాంట్లో పోసేసుకున్న తర్వాత ఇది బాగా ఒక సిమ్లోనే ఏంటంటే ఒక ఇంచుమించు పది పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలతో కూడా ఉడికించుకోవాలండి. ఉడికించుకుంటేనే అది కొంచెం గట్టి పడుతుంది. ఆ గట్టి పడేంత వరకు కూడా దాన్ని సిమ్లో పెట్టేసేసుకొని ఇంక ఇక్కడైతే పిండినైతే కలుపుకుంటూ ఉన్నాను. అది స్టఫింగ్ కోసము, ఇది వచ్చేసి పైన పిండి కోసం, పిండి మనం ఇక్కడ మైదా పిండి అయితే నేను కలుపుకుంటూ ఉన్నాను. మైదా పిండి ఓన్లీ మైదా పిండితో కాకుండా ఇక్కడ నేనేంటంటే కొంచెం ఉప్మా రవ్వ ఉంటుంది కదా, మైదా పిండి అయితే ఒక ఇంచుమించు ఒక అర కేజీ పైనే తీసుకున్నాను. అలానే ఒక నాలుగైదు స్పూన్లు ఏంటంటే ఉప్మా రవ్వ కూడా వేసేసి బాగా కలుపుకుంటూ ఉన్నాను. అందులోనే కొంచెం ఉప్పు కొంచెం పసుపు కూడా వేసుకుంటే చూసేదానికి బొబ్బట్టు మాత్రం చాలా బాగుంటుంది, కలర్ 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 కోసం అంతేను. ఇంకా అలాగా ఇంక ఇక్కడ ఓన్లీ మైదాతోటే కాకుండా బొబ్బట్టు అనేది గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. గోధుమ పిండితో కూడా నెక్స్ట్ టైం మీకు చేసి చూపిస్తాను. నాకైతే మైదా పిండి కన్నా కూడా గోధుమ పిండితో అయితేనే బాగా నచ్చాయి. అండ్ నేను చేశాను కానీ బట్ వీడియో తీయలేదు. ఫస్ట్ టై ఫస్ట్ సారి ఏమో మైదా పిండే కలిపాను కొంచెము, తర్వాత ఇంకా కొంచెం స్టఫింగ్ అనేది ఉన్నదా ఉంటే ఉండేసరికి నెక్స్ట్ డే ఏంటంటే మా గోధుమ పిండి మనం రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నాము అంటే ఒక అరకప్పు మైదా కానీ తీసుకుంటే బా కరెక్ట్గా సరిపోతుంది క్వాంటిటీ అనేది. బట్ నిజంగా గోధుమ పిండి కన్నా మైదా పిండి కన్నా కూడా గోధుమ పిండి కూడా మనకి హెల్త్కి కూడా మంచిది. అండ్ మైదా అనేది పిల్లలకి తొందరగా అరగదు కాబట్టి, కానీ ఇంకా ఏమంటారు ఇంట్లో ఉన్నది ఫస్ట్ తెలియలేదు మైదా పిండి తోనే చెయ్యాలి అని చెప్పి చేశాను. తర్వాత లేదు గోధుమ పిండితో కూడా చేస్తే బాగా వస్తాయని చెప్పి చెల్లెలు చెప్పింది. ఇంకా అందుకని చెప్పేసి నేను నెక్స్ట్ డే మాత్రం గోధుమ పిండితో చేశాను. నిజంగా మైదా కన్నా కూడా ఆరిపోతే గట్టిగా అయిపోయి సాగడం అట్లా ఉన్నది, కానీ గోధుమ పిండితో అయితే నిజంగా చాలా బాగా ఉన్నాయి, అసలు చాలా బాగున్నది కూడాను. అలాగా చేశాను బొబ్బట్టు అయితే. ఇంక ఇక్కడ ఒక పక్క బొబ్బట్టుకి ఉడకబెట్టుకుంటూ ఉన్నాను. ఇంక పిల్లలు కూడా ఏంటంటే ఫైనల్ ఎగ్జామ్స్ టైం దగ్గర పడుతుంది కాబట్టి వాళ్ళని కూర్చోబెట్టి ఒక పక్క చదివిస్తానే ఉన్నాను. ఇక్కడ వాళ్ళు కూడా చదువుకుంటూ ఉన్నారు. నేను చూసినప్పుడు, నేను కిచెన్లోకి వెళ్ళినప్పుడేమో కూర్చొని బాతాకని కొట్టుకుంటున్నారు ఇద్దరు. నేను బయటకు వచ్చేసరికి బుక్స్ మీద దృష్టి పెడుతున్నారు ఇద్దరు దొంగలు. ఇంక ఇక్కడ ఆల్మోస్ట్ కూడా చిక్కబడిపోయింది, ఇది బాగా కూడా గట్టి పడిపోయింది, ఇంకా కూడా బాగా గట్టి పడుతుంది ఆరిపోయేసరికి. ఇంక ఇక్కడ ఈ విధంగా గట్టిపడిన తర్వాత మనం కొబ్బరి కొంచెం ఒక నేను ఇక్కడ ఏంటంటే ఒకటిన్నర చిప్ప వరకు కూడా కొబ్బరి అయితే మిక్సీకి వేసుకొని, అలాగే అందులోనే ఒక రెండు యాలకులు కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఆ గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పొడినంతా కూడా ఏంటంటే ఇందులో వేసేసుకొని ఒక్క పది పది నిమిషాలు కూడా కాదండి, ఒక టూ టూ త్రీ మినిట్స్ అంతేను, సిమ్లోనే పెట్టేసేసి ఉడికించుకుంటే సరిపోతుంది. ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి అది పూర్తిగా ఫ్యాన్ గాలి కింద కానీ లేదంటే నార్మల్గా అలా వదిలేసినా కూడా ఏంటంటే ఈవినింగ్ కల్లా కూడా చల్లగా చల్లారిపోతుంది. చల్లారిపోయేసరికి కూడా కొంచెం గట్టి పడిపోతుంది, ఇంకా కూడా గట్టి పడిపోతుంది. ఇక్కడ నార్మల్గా బాగా ముద్దలాగా వచ్చేస్తుంది. అలాగా ఇంక దీన్ని అయితే ఫ్యాన్ కింద ఆరబెట్టేసేసుకున్నాను. ఇక్కడ పిండి వంట చేయడమేమో కానీ అంట్లు మాత్రము అంటే తో తోమడానికి సామాన్ మాత్రం ఎంత పడ్డాయో షింకు నిండా పడిపోయి ఉన్నాయి. ఇంకా ఇవాళ అసలు నిజంగా నిలబడి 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 పొయ్యి దగ్గర నిజంగా నాకైతే కాళ్ళు కింద పాదాలు అయితే పెయిన్ వచ్చేసేసాయి. అలాగా ఇంక తప్పదు కదా, ఇంక పిల్లల కోసం పండగ కాబట్టి ఏదో ఒకటి చేయాలని చెప్పేసి ఇంక ఇక్కడ బొబ్బట్టు అయితే ఇంక చేస్తూ ఉన్నాను. టైం కూడా ఏంటంటే అది ఉడకబెట్టుకొని పూర్తిగా చల్లారేంత వరకు కూడా ఏంటంటే మధ్యలో కాసేపు అయితే పడుకున్నాను. పడుకునేసి ఇంచుమించు రెండున్నర మూడు గంటలకి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసేసి ఇంక ఇక్కడ బొబ్బట్టు అయితే చేస్తూ ఉన్నాను. అండ్ నార్మల్గా అయితే కొంతమంది బొబ్బట్టుని చాలా ఈజీగా చేసేస్తారండి, నాకు కూడా కొంచెం కష్టమేను. అండ్ ఎందుకంటే నేను నార్మల్గా ప్రతిరోజు చేసేది ఏమంటారు నెలకు ఒకసారైనా చేసుకుంటూ ఉంటే అది ఈజీగా వచ్చేస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే నేను నిజంగా సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు మాత్రమే చేస్తాను. మెయిన్ మెయిన్ రెండు సార్లు చేస్తానులేండి. అంటే వరలక్ష్మి వ్రతం అప్పుడు అమ్మవారికి ప్రసాదం కోసం చేస్తాను, అలాగే వినాయక చవితి అప్పుడు వినాయకునికి ప్రసాదంగా చేస్తాను. ఈ రెండు సార్లు మాత్రం చేస్తాను. అండ్ ఈసారి ఏంటంటే వినాయక చవితికి చేశాను, అలానే వరలక్ష్మి వ్రతానికి కూడా చేశాను. కానీ ఇవాళ ఇంక మూడోసారి చేశాను. ఇంక మా చెల్లెలు ఏంటంటే ఫోన్లో నేను బొబ్బట్టు చేస్తున్నాను అనని ఒక మాట అన్నది అంతేను. ఇంక మా వాడు ఇంక నన్ను వదిలిపెట్టలేదు. ఇంకా మా ప్లీజ్ మా నువ్వు కూడా చేయమా నువ్వు కూడా చేయమా అని చెప్పి పట్టుకున్నాడు. ఇంక అందుకని చెప్పేసి వాడి కోసం ఇంత కష్టపడి బొబ్బట్టు అయితే చేస్తూ ఉన్నాను. బొబ్బట్టునే కొంచెం ఈజీగా చేస్తాను. నాకు నార్మల్గా పూర్ణం వేయడం మాత్రం రాదండి, అదేంటో మరి నాకే అర్థం కావడం లేదు. నేను ఎప్పుడు పూర్ణం వేసినా కూడా ఏంటంటే అది పగిలి అంతా కూడా ఆయిల్ పాడైపోవడం అలానే జరుగుతూ ఉంది.
కాబట్టి నిజంగా నేకైతే బొబ్బట్టైనా ఈజీగా చేస్తానేమో కానీ అండ్ పూర్ణం వేయడం మాత్రం అస్సలు నేను ఇప్పటికి ఇంచుమించు ఏ ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయిపోయిందో మా ఇంట్లో పూర్ణం అనేది వేయక నేను. అంటే నాకు అసలు అది ఏంటో అది ఆయిల్లో కాలినా కూడా ఏంటంటే నాకు అసలు నచ్చేది కాదు. అంతా ఆయిల్ పీల్చేసేసుకొని అలా ఉంటూ అలా ఉండేది. అందుకని చెప్పేసి అసలు నేను పూర్ణమైతే చేయను, ఇంకా ఇలా బొబ్బట్టే చేస్తాను. అండ్ ఇక్కడ చూడండి ఎంత ఈజీగా స్ప్రెడ్ స్ప్రెడ్ చేసేస్తున్నానో. కింద పాలిథిన్ కవర్ ఒకటి వేసుకొని అందులో ఆయిల్ కొంచెం పోసుకొని మనం ఆ ముద్దని అలాగే పెట్టేసేసుకొని ఇలా చేత్తోటి స్ప్రెడ్ చేసాము అంటే నీట్గా పల్చగా చాలా ఈజీగా ఈజీగా బొబ్బట్టు అయితే చేసేసుకొని అందరం కూడా తినేసేసాము. తినేసిన తర్వాత ఇంక ఇక్కడ ఏంటంటే ఇవాళ నేను వర్క్ కూడా సెలవు పెట్టేశాను. అండ్ మా వారు కూడా కొంచెం ఖాళీగా ఉన్నారు. ఆ పిల్లలు ఇప్పుడు దాకా చదివి చదివి పాపం బోర్ కొడుతుంది అనేసరికి ఇంక ఇక్కడ ప్లీజ్ మా ఆడుకుందారామా అని చెప్పేసరికి అనేసరికి ఇంక ఇక్కడ స్టార్ స్టార్ ఆట అయితే ఆడుతూ ఉన్నాము. నలుగురం కూడా కూర్చొని టైంపాస్ చేస్తూ ఉన్నాము. ఒక గంట వాళ్ళకి కొంచెం మైండ్ డైవర్ట్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంక ఇక్కడ సరదాగా కాసేపు స్టార్ ఆట అయితే ఆడుతూ ఉన్నాము. కాసేపు సరదాగా అలాగా ఆడుకుంటూ ఉన్నాము. ఇంక పిల్లలకు కూడా కొంచెం బాగుంటుంది కదా, బయట బయటికి వెళ్ళి ఎక్కడ కూడా ఆడరు. అందుకని చెప్పేసి ఇంట్లో మమ్మల్ని పిలుస్తూ ఉంటాడు చిన్నపిల్లలాగా, రామ ఆడుకుందాం, రా డాడీ ఆడుకుందాం అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అలాగా ఇంక ఇక్కడైతే సరదాగా కాసేపు ఆడుకుంటూ ఉన్నాము అందరం కూడాను. ఇదండి సంగతి. ఫైనల్గా మా ఉగాది డే అంతా కూడా ఇలా జరిగిపోయింది సరదాగా కాసేపు. అండ్ ఈ వీడియోని కూడా ఇంతటితోటి ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.